Hi friends, welcome to our channel BPS stars vlogs. ఈరోజు మీకోసం ఒక కొత్త రెసిపీ అని ఏం కాదండి, ఇది అందరూ చేసుకునే రెసిపీయే. అదే బెండకాయ పులుసు. దీని తయారీ విధానం ఇప్పుడు చూసేద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు ఏమిటో చెప్తాను, వినండి. ముందుగా బెండకాయ పులుసుకు ఏమేమి కావాలంటే బెండకాయలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటో, చింతపండు ఒక నిమ్మకాయ సైజు నానబెట్టుకోవాలి. 2 రెబ్బల కరివేపాకు, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవి అన్నమాట దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇంకా మీలో ఎంతమందికి బెండకాయ పులుసు అంటే ఇష్టమో నాకు కామెంట్స్లో మెన్షన్ చేయండి. తర్వాత తయారీ విధానం చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని దానిపై ఒక గిన్నె ఉంచుకొని అందులో ఫస్ట్ కొంచెం అంటే ఒక స్పూన్ అంతే, ఒక స్పూన్ అంత ఆయిల్ వేసుకొని మనము మీకు కావాల్సిన బెండకాయలు తీసుకోండి. నేనైతే ఒక 4 బెండకాయలు తీసుకున్నాను. ఎందుకంటే ఎక్కువ బెండకాయలు వేసుకొని పులుసు చేస్తే మా పిల్లలు అంత ఇష్టంగా తినరు. అందుకే నేను కొంచెమే బెండకాయలు వేసి పులుసు చేస్తున్నాను అన్నమాట. ముందు కొంచెం ఆయిల్ వేసాం కదా గిన్నెలో, అదే గిన్నెలో మనం కట్ చేసుకున్న బెండకాయలను వేసి బాగా ఫ్రై చేయాలన్నమాట. ఫ్రై చేసేటప్పుడు నిదానంగా వేయించండి. మంట పెద్దగా పెడితే అవి మాడిపోతాయి. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఇదిగో చూస్తున్నారు కదా, గంటతో చూపిస్తున్నా. ఇట్లా బెండకాయలు వచ్చేసి కొంచెం గోల్డెన్ కలర్లో రావాలన్నమాట. తర్వాత కలర్ మారిన తర్వాత వాటిని ఒక ప్లేట్లో పక్కకు తీసి పెట్టుకోండి. తర్వాత ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ అనుకోండి. దాంట్లోనే కావలసినంత తాలింపు గింజలు అంటే జీలకర్ర, ఆవాలు, ఇంకా అందులోనే కొన్ని కరివేపాకు ఆకులు, కరివేపాకు రెబ్బలను 2 తీసుకున్నా కదా, దాని ఆకులను వేస్తున్నా అన్నమాట. కరివేపాకు వేసేటప్పుడు కొంచెం జాగ్రత్త, చిటపట అని మన ముఖం మీద పడుతుంది కదా, జాగ్రత్తగా వేయండి. తర్వాత వచ్చేసి అందులోకి కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఇంకా పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసుకోవాలి. అప్పుడే మనం చేసుకున్న కర్రీకి టేస్ట్ బాగా వస్తుంది. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పచ్చిమిర్చి, అప్పుడు ఆనియన్ వేయండి. ఎందుకంటే ఫస్ట్ పచ్చిమిర్చి ఎందుకు వేయాలంటే, పచ్చిమిర్చి ఆనియన్ వేసిన తర్వాత వేస్తే వేగదు తొందరగా. అందుకే ఫస్ట్ ఎప్పుడైనా నేను ఆయిల్ వేసినాక పచ్చిమిర్చి వేసి తర్వాత ఆనియన్ వేస్తాను అన్నమాట. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఈ టిప్ మీకు నచ్చుతుంది ఖచ్చితంగా.
తర్వాత వచ్చేసి ఇందులోకి బెండకాయలు, మనము ఇంతకుముందు వేయించుకున్న బెండకాయలు ఉన్నాయి కదా, వాటిని వేసి ఇంకాసేపు వేయించాలన్నమాట. ఎందుకంటే వాటికి జిగురు అనేది పులుసులో మనకు టేస్ట్ అనేది బాగుండదన్నమాట, జిగురు జిగురు ఉంటే. అందుకనే బెండకాయలు ఎంత వేయిస్తే అంత టేస్ట్ ఉంటుంది. తర్వాత ఒకటే టొమాటో వేసాను, ఒక ఆనియన్, 4 పచ్చిమిర్చి, 4 బెండకాయలు వేసాను అనమాట. తర్వాత 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. అవి బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత నిదానంగా పసుపు ఎంత అంటే ఒక చిన్న టీ స్పూన్ అనమాట. నేను వీడియోలో చూపిస్తున్నా కదా, దాన్నే నేను వాడతాను పసుపు వేయడానికి. తర్వాత వచ్చేసి 1 స్పూన్ కారం, కొంచెం ఎక్కువ వేసుకున్నా స్పూన్ పైన, ఎందుకంటే కొంచెం మా కారం అంత కారంగా ఉండదన్నమాట. కలర్ ఒక్కటే అలా ఉంది కానీ చూడ్డానికి అంత కారం లేదు. అందుకే ఒక స్పూన్ పైన కొంచెం ఎక్కువ వేసిన, మీకు కావాల్సినంత మీరు వేసుకోండి రుచికి తగినంత. తర్వాత దాన్ని కొద్దిగా సేపు వేయించి మూత పెట్టేయాలి. ఎందుకంటే మనము కారం వేసిన వెంటనే దాంట్లో చింతపండు పులుసు పోయకూడదు. అది కొంచెం మగ్గిన తర్వాత చింతపండుని పులుసులాగా చేసుకొని అందులో వేయాలి. చింతపండు పులుసు మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకొని ఉంచుకోవాలి. చింతపండు పులుపు కావాల్సినంత వేసుకోవచ్చు. నేనైతే చూసి వేసుకున్నాను. మీరు ఎక్కువ తినేటట్టయితే పులుపు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేటట్టయితే తక్కువ వేసుకోవచ్చు. తర్వాత అందులోకి 1.5 గ్లాస్ వాటర్ వేసాను. వాటరు ఇంకా మనము పులుసు ఎంత కావాలో అంత వాటర్ వేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఒక్క పూటకే చేస్తున్నాను అనమాట, అందుకే 1.5 గ్లాస్ మాత్రమే వేసాను. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసాక దాన్ని వదిలేయాలి. అలాగనే కొంచెం 1 టేబుల్ స్పూను శనగపిండిని ఒక గిన్నెలో తీసుకోండి. తీసుకున్నాక దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసి బాగా కలపండి, ఉండలు లేకుండా. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో ఎలా చేస్తున్నానో నేను. అసలు ఉండలు ఏవి ఉండకూడదు అనమాట. ఉండలు అట్లానే పెట్టి వేస్తే పులుసులోన టేస్ట్ ఉండదు. తర్వాత పులుసు బాగా మరిగేటప్పుడు ఏం చేయాలంటే మనం ముందుగా కలిపి ఉంచుకున్న శనగపిండి మిశ్రమం ఉంది కదా, దాన్ని అందులో పోసి బాగా కలపాలి. ఈ శనగపిండి మిశ్రమాన్ని పోసి కలపాలన్నమాట. ఈ మిశ్రమం పోసాక కనీసము ఒక 5 నిమిషాల పాటు పులుసుని బాగా మరిగించుకోవాలి. తర్వాత చివరికి ధనియాల పొడి వేసి ఒక 2-3 మినిట్స్ తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, మనకు బెండకాయ పులుసు తయారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you for watching our video. Thank you to all. Bye.